Hi, welcome to SubhanGkworld. Today topic వచ్చేసి మనకు ఇండియన్ హిస్టరీలో జైన మతం గురించి తెలుసుకుందామమ్మా. ఓకే, ప్రతి కాంపిటేటివ్ ఎగ్జామ్లో కంపల్సరీ మనకు హిస్టరీ మీద కంపల్సరీ అడుగుతున్నాడు కాబట్టి కంపల్సరీ ఏది 15 క్వశ్చన్స్ దాకా వస్తాయి. ఏది కూడా మనం నెగ్లెక్ట్ చేయరాదు. ఎక్కువసార్లు చదవాలి, రివిజన్ చేయాలి. ఒకే బుక్ ఎక్కువసార్లు రివిజన్ చేయాలి. సో దానికంటే ముందు మనం ప్రీవియస్ క్వశ్చన్ చదవాలి, తర్వాత మోడల్ పేపర్ చేయాలి. అప్పుడే మనం సక్సెస్ కాగలం. ఓకే, అయితే ఇక్కడ జైన మతం అయితే క్రీస్తు పూర్వము 6వ శతాబ్దంలో 62 మతాలు ఉండేటివి. ఆ 62 మతాలు మొత్తము పోయి అంతరించి 2 మతాలు మిగిలాయి. అవే జైన మతము, బౌద్ధ మతము. జైన మతము, బౌద్ధ మతము మిగిలాయి. సో ఈ రెండు జైన బౌద్ధ మతం తప్ప మిగతావన్నీ అంతరించిపోయినాయి. ఓకే, అయితే అంతరించిపోవడానికి కారణాలు, what is the reasons of the spoiled of the 62 religions? జైన మత ఆవిర్భావానికి కొన్ని కారణాలు ఉన్నాయి. జైన మత ఆవిర్భావానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఏంటి? బ్రాహ్మణుల ఆధిపత్యం. అప్పట్లో బ్రాహ్మణుల యొక్క ఆధిపత్యం ఎక్కువ ఉండేది. ఓకే, ఇక రెండవది ఉపనిషత్తుల ప్రభావం. ఉపనిషత్తుల ప్రభావం ఎన్ని ఉన్నాయి మనకు ఉపనిషత్తులు? 108 ఉపనిషత్తులు ఉన్నాయి. ఆ ఉపనిషత్తులు నువ్వు కాంపిటేటివ్ గుర్తుపెట్టుకోవాల్సింది కేవలం ఒకటి గుర్తుపెట్టుకుంటే చాలు, అదే మాండకో ఉపనిషత్తు. సో దాని నుండి మనము సత్యమేవ జయతే అనేది గ్రహించామమ్మా. కాంపిటేటివ్ ఎగ్జామ్లో ఎక్కువసార్లు అడిగే ఉపనిషత్తు మాండకో ఉపనిషత్తు లేదా ముండకో ఉపనిషత్తు. ఓకే, సో అది గుర్తుపెట్టుకోండి చాలు 108 ఉపనిషత్తులలో. ఓకే, వాటిని మనం అష్టోత్తర నామాలు అని కూడా అంటాం. ఓకే, నెక్స్ట్ ఇది తర్వాత వైదిక మతంపై వ్యతిరేకత రావడం. వైదిక మతంపై ఎక్కువగా వ్యతిరేకత అనేది రావడం జరిగింది. వర్ణ వ్యవస్థ. ఈ వర్ణ వ్యవస్థ అనేది మనకు నాలుగు ఉన్నాయి వర్ణాలు. ఓకే, సో ఈ వర్ణ వ్యవస్థ యొక్క ఆధిపత్యం ఎక్కువ ఉన్నది. బ్రాహ్మణులు, క్షత్రియులు, శూద్రులు, వైశ్యులు. సో ఇలా మనకు 4 వర్ణ వ్యవస్థ అనేది రావడం. అలాగే వ్యాపారంలో అభివృద్ధి, వ్యాపారంలో అభివృద్ధి అనేది ఉంది. ఓకే, సో ఇదే మనకు జైన మత ఆవిర్భావానికి ముఖ్యమైన కారణాలు. ఓకే, నెక్స్ట్ తీర్థంకరులు. ఏంటంటే తీర్థంకరులు అంటే, తీర్థంకరులు అంటే మోక్షానికి మార్గము చూపే వాళ్ళు అని అర్థం. యాక్చువల్గా జైన మత గురువులను ఏమంటాము? తీర్థంకరులు అంటాం. తీర్థంకరులు అనగా మోక్షానికి మార్గం చూపేవాళ్ళు అని అర్థం, లేదా వారధి నిర్మించేవారు అని, మోక్షానికి వారధి నిర్మించేవారు అని అర్థము. ఓకే, సో అయితే మనకు మొత్తం తీర్థంకరులు ఎంతమంది అంటే 24 మంది ఉన్నారు. Very very important. మొత్తం తీర్థంకరుల సంఖ్య 24. అందులో గుర్తుపెట్టుకోవాల్సింది ఫస్ట్ 23, 24 చాలు, ఎనఫ్. 24 అవసరం లేదు.
1, 23, 24. ఓకే, అయితే జైన మత గురువులు ఎవరంటే తీర్థంకరులు అంటాం. తీర్థంకర అంటే మోక్షానికి మార్గం చూపేవారు అనేది. అయితే ఇలాగ ఇతర పేర్లు ఉన్నాయి. ఏమిటి? అరిహంతులు, జినులు. అరిహంతులు, జినులు. ఓకే, తీర్థంకరులకు మరొక పేరు. నెక్స్ట్ అయితే 22 మంది పౌరాణిక పురుషులు. వీళ్ళు పౌరాణిక పురుషులు. లాస్ట్ ఇద్దరు మాత్రము చారిత్రక పురుషులు. లాస్ట్ ఇద్దరు చారిత్రక పురుషులు. వీరు ఎవరంటే క్షత్రియులు. వీళ్ళు ఎవరమ్మా? క్షత్రియులు. ఓకే, ఇక నెక్స్ట్ ఫస్ట్ మొదటి తీర్థంకరుడు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకే, మొదటి తీర్థంకరుడు యొక్క చిహ్నం ఏదంటే మనకు ఎద్దు, వృషభం అంటాం, ఎద్దు. ఓకే, ఎద్దు చూడమ్మా, ఏది స్థిరత్వానికి చిహ్నం, stability. It indicate the stability. Bull indicate the stability. ఎద్దులతో ఆడే ఆట జల్లికట్టు. సో బుల్ ఫైట్ స్పెయిన్ దేశ జాతీయ క్రీడ. ఇలా ఎద్దు అనగానే అన్ని రకాల క్వశ్చన్లు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం అయితే ఉంది మనకు కాంపిటేటివ్ లో. Okay, not only history but also other one. Okay, link system అనేది నువ్వు కంపల్సరీ గుర్తుపెట్టుకోవాలి. ఓకే, నెక్స్ట్ మొదటి తీర్థంకరుడు ఎవరంటే ఋషభనాథుడు. ఈయన జైన మత స్థాపకుడు. జైన మత స్థాపకుడు అంటారు, ఫౌండర్ ఆఫ్ the Jainism. నారాయణుని అవతారంగా ఇతన్ని పురాణాలు పేర్కొన్నాయమ్మా. నారాయణుని అవతారంగా పురాణాలు పేర్కొన్నాయి. పురాణాలు ఉన్నాయి, ఆల్రెడీ మనం చెప్పుకున్నాం. పురాణాలు 18. ఓకే, సో అయితే ఋగ్వేదంలో పేర్కొనబడ తీర్థంకరుడు ఎవరంటే ఋషభనాథుడు. ఋగ్వేదంలో పేర్కొనబడ్డ తీర్థంకరుడు ఋషభనాథుడు. అయితే ఇక్కడ చూడమ్మా, ఈయనకు ఋషభనాథునికి ఇద్దరు కుమారులు, ఒక కూతురు. ఆ ఇద్దరు కుమారులు ఎవరు? బాహుబలి గోమటేశ్వరుడు. బాహుబలి గోమటేశ్వరుడు. ఈయన యొక్క ఏది విగ్రహం ఎక్కడ ఉందంటే మనకు శ్రావణ బెలుగొల కర్ణాటకలో ఉంది. దానికి బేస్ ఏదంటే మనకు బోధనలో ఉండేది ఫస్ట్. అప్పట్లో దొంగలు ఎత్తుకొని పోయారు కాబట్టి చాముండరాయుడు మళ్ళా ఇక్కడ ఏమి ప్రతిష్ఠించాడంటే శ్రావణ బెలుగొల కర్ణాటకలో ప్రతిష్ఠించాడు. ఓకే, ఇక రెండవ వాడు ఎవరంటే భరతుడు. ఈ భరతుని వల్లనే భారతదేశానికి పేరు వచ్చిందని జైన మత గ్రంథాలు చెప్తున్నాయమ్మా. జైన మత గ్రంథాలు ఏం చెప్తున్నాయి? ఈ భరతుని వల్లే భారతదేశానికి పేరు వచ్చిందని జైన మత గ్రంథాలు చెప్తున్నాయి. ఇక నెక్స్ట్ ఒక కూతురు ఉంది. ఆ కూతురు ఎవరు? కుమార్తె ఎవరు? బ్రహ్మి. లిపులలో అగ్రగామి లిపి వచ్చేసి బ్రహ్మి. ఈ బ్రహ్మి లిపిని బ్రహ్మి జైన మత చెందిన ఎవరు ఋషభనాథ్ కుమార్తె అయిన బ్రహ్మి రచించిందని జైన మత గ్రంథాలు తెలుపుతున్నాయి.
సో ఇది, ఓకే, ఇది ఋషభనాథుడి గురించి తెలుసుకోండి. ఓకే, నెక్స్ట్ 23వ తీర్థంకరుడు ఎవరంటే పార్శ్వనాథుడు. ఈయన యొక్క చిహ్నం పాము, స్నేకుమ్మ. ఓకే, చారిత్రక స్థాపకుడు అంటారు ఇతన్ని. ఇతను ఏమంటాము? చారిత్రక స్థాపకుడు. ఈయన యొక్క బోధనలు, టీచింగ్స్ ఏమున్నాయి మనకు? సత్యము, అహింస, అపరిగ్రహ, అస్థేయం. సత్యము, అహింస, అపరిగ్రహము, అస్థేయం. ఓకే, ఇక ఐదవదైన బ్రహ్మచర్యము చేర్చింది ఎవరంటే వర్ధమాన మహావీరుడు చేర్చాడు మా. ఈ బోధనలో ఐదవ బోధన వచ్చేసి ఏది? వర్ధమాన మహావీరుడు చేర్చాడు, బ్రహ్మచర్యాన్ని చేర్చాడు. ఓకే, ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇక 24వ తీర్థంకరుడు, వెరీ వెరీ ఇంపార్టెంట్. ఈ 24వ తీర్థంకరుడు ఈయన యొక్క చిహ్నం వచ్చేసి సింహం. సింహం, okay, lion. Lion scientific name Panthera leo. 1972 కంటే ముందు మన జాతీయ చిహ్నం ఏది? సింహము. జాతీయ జంతువు, సారీ, జాతీయ జంతువు సింహము. 1972 తర్వాత మన జాతీయ జంతువు పులి, ప్యాంథరా టైగ్రిస్. సో అలా గుర్తుపెట్టుకో, సింహం. ఓకే, నెక్స్ట్ నిజమైన జైన మత స్థాపకుడు, real founder of the Jainism, Vardhamana Mahavira. ఇక తల్లి వచ్చేసి త్రిశాల, తండ్రి సిద్ధార్థుడు మా, సిద్ధార్థుడు. ఇతని భార్య, వర్ధమాన మహావీరుడి భార్య యశోధ, గౌతమ బుద్ధుని భార్య యశోధర. ఇక్కడ వచ్చేసి యశోద గుర్తుపెట్టుకో, అక్కడ యశోధర. Okay, don't confuse these points. బౌద్ధ మత ఎవరు? గౌతమ బుద్ధుని భార్య యశోధర, ఇక్కడ యశోద. వర్ధమాన మహావీరుడు వచ్చేసి భార్య, ఈయన భార్య యశోద. ఇక తెగ జ్ఞాత్రిక తెగ, జ్ఞాత్రిక తెగమ్మ. నెక్స్ట్ జన్మించింది 540 BC, కుందా గ్రామము లేదా బసుకుందా బీహార్లో ఉందమ్మా. కుందా గ్రామం, బసుకుందా, బీహార్. ఈయన కూతురు ఎవరంటే అనోజ్ఞ లేదా ప్రియదర్శిని, అనోజ్ఞ లేదా ప్రియదర్శిని. అయితే ప్రియదర్శిని పేరుతో ఏమన్నా ఉన్నాయా? ఇందిరాగాంధీ రియల్ పేరు ప్రియదర్శిని ఇందిరాగాంధీ, ప్రియదర్శిని ఇందిరా, ఇందిరా ప్రియదర్శిని స్వరూప. ప్రియదర్శిని జూరాల ప్రాజెక్టు మనకు తెలంగాణలో ఉంది. ఓకే, సో ఇలాంటి గుర్తు పెట్టుకోవాలమ్మా ప్రియదర్శిని. నెక్స్ట్ ఇతను సన్యసించిన సంవత్సరము 30వ ఏట, 30 ఏట వెళ్ళాడు. ఇక ఆయన జ్ఞానోదయం అయింది 42వ ఏట. ఎక్కడ? రిజుపాలికా నది, రిజుపాలికా నది సాల వృక్షం కింద. Very very important. రిజుపాలికా నది సాల వృక్షం కింద. అయితే ఈయనకు జ్ఞానోదయం 42వ ఏట అయింది. గౌతమ బుద్ధునికి 35వ ఏట. గుర్తుపెట్టుకోండి మా, రిమెంబర్ this point. Gautama బుద్ధుడు అయితే 35వ సంవత్సరము, ఇక్కడ ఈయన అయితే 42వ సంవత్సరం. ఇక మరణం పావాపురి పాట్నా, మరణం పావాపురి పాట్నా. ఓకే, ఇక ఎప్పుడు? 468 BC, 468 BCలో ఈయన చనిపోయాడు. ఇక అల్లుడు జామాలి, జామాలి అంటే కూతురు భర్త, ప్రియదర్శిని భర్త ఎవరంటే జామాలి. ఈయననే మొదటి శిష్యుడు, వర్ధమాన మహావీరుడి మొదటి శిష్యుడిగా పేర్కొంటారు. ఓకే, ఇక నెక్స్ట్ బిరుదులు చూడమ్మా. మహావీరుడు గొప్పవాడు, కేవలి, నిర్గంధుడు, న్యాయపుత్ర, జినుడు, దేహదిన్య. చూడమ్మా, ఇన్ని ఉన్నాయి మనకు బిరుదులు: మహావీరుడు, కేవలి, నిర్గంధుడు, న్యాయపుత్ర, జినుడు, దేహదిన్య. ఓకే, ఇక జినుడు అనగా అరిషడ్ మార్గాలను జయించిన వాడు అని అర్థం. జినుడు అనగా అరిషడ్ వర్గాలను జయించిన వాడు. అలాగే నిర్గంధుడు అనగా సంసారం నుండి విముక్తి పొందినవాడు, సంసారం నుండి విముక్తి పొందినవాడు. ఓకే, ఇక ఇతని తర్వాత గురువు వచ్చేసి సుధర్ముడు. ఈయన తర్వాత గురువు సుధర్ముడు. ఈయన మొదటి గురువు ఎవరంటే మనకు ఎవరు? జామాలి. అది గుర్తుపెట్టుకో. ఓకే, ఇక జైనము త్రిరత్నాలు మనకు వెరీ వెరీ ఇంపార్టెంట్. జైనము త్రిరత్నాలు ఏంటి చూడండి. మోక్షాన్ని సాధించుటకు త్రిరత్నాలు అవసరం. ఇక్కడ జైన మతంలో మోక్షమును సాధించుటకు త్రిరత్నములు అనేది అవసరం. అవి సరైన విశ్వాసము, అంటే బోధనపై శ్రద్ధ ఉండడం, బోధనపై శ్రద్ధ, కాన్సన్ట్రేషన్, టీచింగ్. నెక్స్ట్ సరైన జ్ఞానం, బోధనలో సత్యాన్ని గ్రహించడం, సత్యాన్ని గ్రహించడం, truth, receive the truth. Next సరైన ప్రవర్తన, బిహేవియర్. ఓకే, పంచవ్రతాలను సరైన నియమ నిబద్ధతతో పాటించటము, పంచవ్రతాలను సరైన నియమ నిబద్ధతతో పాటించడము. సో ఇట్లా మనకు కంపల్సరీ అడుగుతుంటారమ్మా. ఓకే.